దేశవ్యాప్తంగా సంచలనం కలిగించిన వైద్యురాలు మౌనవిత హత్యకు నిరసనగా ప్రకాశం జిల్లా కంభం మండల కేంద్రంలోని ప్రభుత్వ వైద్యశాల వైద్యుల ఆధ్వర్యంలో ఇటీవల కలకత్తాలో జూనియర్ డాక్టర్ల మీద అత్యాచారం మరియు హత్యకు నిరసనగా ఈరోజు డాక్టర్ శిరీష ప్రియదర్శిని, ఫణికిషోర్, ప్రజ్ఞా దీపిక, డాక్టర్ శేఖర్ నాయక్ మరియు వైద్య సిబ్బంది ఆధ్వర్యంలో ప్రభుత్వ వైద్యశాల నుండి రావిపాడు రోడ్డు మీదుగా కందులాపురం సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద డాక్టర్లకు రక్షణ ప్రభుత్వమే కల్పించాలని, అత్యాచారం హత్య చేసిన వారిపై వెంటనే ఉరితీయాలని నిరసన ప్రదర్శన మరియు మానవహారం నిర్వహించారు.
వైద్యులపై దాడులు, వైద్య సిబ్బందిపై దాడులు, వైద్య సిబ్బందిపై దాడులు. We want.